నమస్కారం అమ్మా. మీది ఊరేనమ్మా?
ఈ ఊరే సార్.
ఇదే సార్.
నువ్వేం చదువుకున్నావమ్మా?
నేను టెన్త్ చదువుకున్నాను సార్.
నువ్వే?
నేను కూడా టెన్త్ క్లాస్ దాకా చదువుకున్నాను సార్.
ఇద్దరు టెన్త్ చేశారు. పిల్లలు ఏం చేస్తారు?
పిల్లలు మొదటి అబ్బాయి బీటెక్ చేస్తున్నాడు సార్.
బీటెక్ చేస్తున్నాడు.
అవును సార్, బీటెక్ సెకండ్ ఇయర్ అండి.
ఓకే.
రెండో వాడేమో inter first year sir.
Inter first year చేస్తున్నాడు.
లాస్ట్ అబ్బాయి ఏమో సెవెంత్ క్లాస్ చదువుతున్నాడు సార్.
Okay, seventh class.
అవును సార్.
ఇదే మా కాఫీ ప్లాంటేషన్ సార్.
ఇది మా కాఫీ తోట సార్. ఇది మాకు ఈ మొత్తం వచ్చి ఎనభై సెంట్లు ఉంది సార్.
ఎనభై సెంట్లు ఉంది.
ఎనభై సెంట్లు ఉంది సార్. ఇది మనం సిల్వర్ ఓక్ అయితే పంతొమ్మిది తొంభై ఐదు సంవత్సరంలో వేసాం సార్ ఇది.
సార్ ముందు
దాని తర్వాత తొంభై ఎనిమిదో సంవత్సరంలో ఈ కాపీ వేసాం సార్. మూడు సంవత్సరాల తర్వాత కాపీ అంటే వేసాం సార్.
తొంభై ఎనిమిదిలో.
సార్ ఇక్కడ
ఇప్పుడు
కాఫీ సార్.
ఇది కాఫీ.
ఇది కాపీ సార్. ఇది ఇది తొంభై ఎనిమిదవ సంవత్సరం వేసాం సార్. ఇది తొంభై ఎనిమిది సార్.
తొంభై రెండులో వేసావు. తొంభై ఎనిమిది నేనున్నప్పుడు వేసావు.
మీరు ఉన్నప్పుడు సార్.
మీరున్నప్పుడే సార్.
మొట్టమొదటిసారిగా పెట్టాము దీన్ని ఎక్కువ.
అవును సార్, అవును. మన సోమేష్ కుమార్ మాకు పిఓ గారు ఉన్న హయాంలో సిల్వర్ ఓక్ వేసాం సార్ అది.
అప్పుడే నేను ఇవన్నీ వేయించాను.
అవును సార్,
అవును సార్, అదే అండి.
అవి వచ్చి దానివల్ల కాఫీకి షెల్టర్ వస్తుందని.
అవును సార్.
అవును సార్, అవునండి.
ఇప్పుడు కొంతమంది అంటారు మామిడి వేస్తే కాఫీకి షెల్టర్ వస్తుంది, రాదు కదా, ఎండ రాదు కదా మళ్ళీ.
అంటే దా ఇప్పుడు ప్రజెంట్ అయితే సార్ ఈ దాంట్లో కొన్ని రకాల పళ్ళ మొక్కలు వేద్దామని, ఇది ఆరు వందలు అయితే అదొక వంద మొక్కలు తీసుకొని రకరకాల మొక్కలు సార్.
అప్పుడు ఎండ అడ్జస్ట్ అవుతుందా?
ఎండ ఎక్కువ ఎక్కువ ఉండకూడదు, నీడ ఉండకూడదు సార్.
అడ్జస్ట్ అవుతుంది సార్.
అదే మరి రెండు బ్యాలెన్స్ చేయాలా?
నార్మల్గా ఉండాలి సార్.
రెండు
బ్యాలెన్స్ చేయాలి సార్.
బ్యాలెన్స్ చేయాలంటే సిల్వర్ ఓక్ అయితే స్ట్రైట్గా వెళ్తుంది,
బ్యాలెన్స్ చేయడానికి కోసం అని
అవును
స్ట్రైట్గా వెళ్తుంది సార్.
దానికి పెప్పర్ పెడుతున్నాం,
పెప్పర్
అవును సార్,
అప్పుడు పెట్టింది.
పెడుతున్నామండి. అవును సార్.
అవును సార్.
ఇప్పుడు కొత్త అనుభవాలు ఏంటి, మనం కొంతమంది సజెస్ట్ చేస్తున్నారు పండ్ల తోటలు పెట్టి మంచి చెట్లు పెట్టి దాని కింద పెట్టమని.
కొత్త అంటే సార్ ఇప్పుడు అవును సార్, ఇప్పుడు కొంత కొన్ని చెట్లు సిల్వర్ ఓక్ తీసుకోండి సార్. కొన్ని రకరకాల జామ, నేరోడి, పనస, ఈ మామిడి సార్. ఈ నాలుగు రకాల మొక్కలు ఈ మధ్య మధ్యలో ఆ మొక్కలు ఉండాలి సార్. అలాగైతే ఈ కరెక్ట్గా ఈ షేడ్ బ్యాలెన్స్ అయిపోద్ది సార్.
అవుతుందా
అవుతుంది సార్.
మీకు? సోమేష్ కుమార్ని ఇప్పుడు జ్ఞాపకం ఉందా నీకు?
నేను ఫస్ట్ టైం ఈ మొక్కలు తీసుకొని నర్సరీ పెట్టినప్పుడు ఆయనకి చూసాం సార్ మేము బ్యాగ్ ఫీలింగ్ చేసుకునేటప్పుడు.
టౌన్లో ఆయన ఆయన ఉన్నాడు అప్పుడు, తర్వాత కలెక్టర్గా వేశాను.
అవును సార్,
బొప్పాయి సార్. మేము మా భాషలో పాల చెట్టు అంటాం సార్.
పాల చెట్లు ఇవి కూడా మీరే వేసుకున్నారు ఇక్కడ.
అవును సార్.
అది సంపంగి సార్. అది మామూలుగా
సంపంగి
సంపంగి సార్.
అది సార్, అది సంపంగి.
ఇది సార్ సంపంగి.
ఇది అది కూడా సంపంగి కాదా?
అది బొప్పాయే సార్, కాకపోతే కాయలు రాదు సార్, వేస్ట్ అది.
అది కాదు సార్, అది వేస్టేజ్ సార్. అది
అది కాదు, అక్కడ ఒక చెట్టు ఉంది.
అది అది బొప్పాయే సార్.
అది బొప్పాయి, అది సంపంగి కాదు సార్. మేము అది మేము సాలెప్పు అంటాం సార్.
ఇది కాదు, మా సైడ్ ఉండేది చాలెప్ప.
సాలెప్ సాలెప్ చెట్టు అంటాం సార్.
అవును సార్.
ఈ దీంట్లో ఫ్లవర్స్ వస్తాయా?
వస్తుంది సార్.
ఫ్లవర్స్ వస్తుంది సార్. అది
దీంట్లో ఎట్లా ఉపయోగిస్తారు? సంపంగి పూలు అమ్మ అమ్మితే డబ్బులు వస్తాయా?
వస్తుంది సార్.
అమ్మితే డబ్బులు వస్తాయి సార్ మనకు. మూర ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు.
మాకు తక్కువలోనే వస్తుంది సార్.
మేము అన్ని పాటలు తీసుకెళ్ళి అమ్ముకోవాలి సార్.
మార్కెట్ చేసుకుంటాం.
అచ్చా.
ఇక్కడైతే మాకు అమ్మడానికి లేదు సార్. మేము పా ఏదైనా పాట తీసుకొని వెళ్ళి అమ్మాలి సార్.
ఇప్పుడు ఈ ఎండ ఈ గ్యాప్ ఉంటే సరిపోతుందా? బాగానే ఉంది ఇది.
ఇది బాగానే ఉంది సార్. దీంట్లో కొంచెం గట్టిగా కాపు వస్తుంది సార్. ఇప్పుడు కొమ్మలు కూడా బాగానే వస్తుందండి. ఇప్పుడు చూడండి సార్, ఈ కొమ్మ ఉంది కదండి, ఇది మనకు వచ్చే సంవత్సరానికల్లా కాపు వస్తుంది సార్.
అచ్చా అచ్చా.
ఇదిగోండి, ఆల్రెడీ కాపు స్టార్ట్ అయిందండి. ఇది వచ్చే సంవత్సరానికల్లా పూర్తిగా కాపు వచ్చేస్తుంది సార్.
ఈ కొమ్మలేమి ట్రిమ్ చేయము మనం,
మనం ఈ కొమ్మ తీసేయాలి సార్.
తీసేయాల.
ఈ కొమ్మ ఇక్కడ కట్ చేసేయాలి సార్. అప్పుడు ఇక్కడ నుంచి వేరే కొమ్మలు వస్తాయి సార్.
ఓకే.
పిలకలు వస్తాయి సార్.
అప్పుడు ఈ దీని ఈ మరుగు వస్తాయి.
దీంట్లోంచి వేరే కొమ్మలు వస్తాయి సార్. ఇవి తీసేయాలి సార్ ఇక్కడ.
అక్కడ తీసేయాలి.
ఇది ఇంకో రెండు వారాల్లోని ఈ పని కూడా స్టార్ట్ చేసేస్తాం సార్. అంటే ఈ వ్యవసాయ పనులుండి కొంచెం లేట్ అయిందండి.
అచ్చా.
వరి నాట్లు వల్ల ఇవి లేట్ అవుతుంది సార్.
లేకపోతే ఈ పాటికే మేము పని మొదలు పెట్టాలి
లేట్ లేట్.
సార్ ఇది ఇది మా దాంట్లో ఇది సిరిమిరపకాయలు అంటాం సార్.
సార్. ఇది
చాలా ఘాటుగా ఉంటాయి సార్, కారం ఎక్కువ ఉంటాయి సార్. ఇది
ఇంతేనమ్మా సైజు?
ఇంతే సైజ్ సార్, కారం చాలా ఎక్కువ ఉంటాయి సార్.
అచ్చా.
ఇది మేము వెయ్యం సార్, తనంటే అది వచ్చేస్తుంది సార్, అవే వస్తాయి సార్.
అవి వస్తాయా? ఇది కేజీ ఎంత అమ్ముతుంది ఇది?
ఇది అమ్మట్లేదు సార్, ఇంట్లో అలా వాడుకుంటాం సార్.
ఇంటి కోడి కోడి కానీ.
అవును సార్.
ఇంట్లో కూడాను మనం కొంచెం వేరేగా తీసుకొని దాంట్లో ఇది మిక్స్ చేయాలి సార్.
మేము రాయిలో పెట్టి నూరుకొని ఆడించుకోవాలంటాం సార్.
ఈ ఒక్క ఇదైతే మరీ ఎక్కువ కారం అయిపోద్ది.
ఎక్కువ కారం అయిపోద్ది సార్.
అచ్చా. వెరీ ఇక్కడ చాలా వాల్యూ ఉండే మే మూలికలు ఉన్నాయి ఈ కొండల్లో.
అవును సార్. ఇదో సార్ మిరియాలండి.
మిరియాలు దాని పైకి ఎక్కి ఎట్లా కలెక్ట్ చేస్తాం?
అది దాపలు పెట్టుకొని మన కాఫీ బోర్డు వాళ్ళు మాకు ఒక ఇరవై మంది టీంకి ఒక పదకొండు దాపాలు ఇచ్చారు సార్, ముప్పై అడుగుల దాకా. ఆ ఇరవై మంది అలాగే యూజ్ చేసుకుంటాం sir, one by one one by one అలాగా
పైకి మీరు ఎక్కి దాన్ని మీరే చేసుకుంటారా?
మేమే తీసుకుంటాం సార్. మా మేము నాకు ఒకవేళ టైం కుదరకపోతే కొంతమంది కూలీల్ని తీసుకొని, లేకపోతే హెల్పింగా సార్.
మనకు ఆ చెట్లు ఎంత లాభం వస్తుంది పెప్పర్లో?
కాపీ పెప్పర్లో అయితే ఈ ఇయర్ నాకు ఒక రెండు నలభై వచ్చింది సార్
రెండు లక్షల నలభై వేలు
అవును సార్.
ఈ సంవత్సరం సార్.
ఎనభై సెంట్లలో,
ఎనభై సెంట్లు.
ఈ ఎనభై సెంట్లు సార్, తొంభై మొక్కలండి, తొంభై మొక్కలు ఉంది సార్ మిరియాలు.
తొంభై మొక్కల్లో. కాఫీ కాఫీలు ఎంత వచ్చింది?
కాపీలు ముప్పై వేలు వచ్చింది సార్.
కాఫీ కంటే దాంట్లో ఎక్కువ ఆదాయం.
కాపీ కన్నా మనకు మిరియాల్లోనే లాభం ఎక్కువ ఉంది సార్.
రేట్లో కూడా మిరియాల ఎక్కువ రేటు సార్.
మిరియాల రేట్ ఎంత ఉంది?
ఆరు వందలు
మిరియాల రేటు ఈ సంవత్సరం అయితే ఆరు వందల యాభై చేసి కొన్నారు సార్. మనకు దళారి టైపు మన జీసీసీ కానీ ఇవైతే మిరియాలు కొనలేదు సార్.
కొనలేదు సార్.
కాపీ అయితే మనం ఐటీడీఏకి నలభై ఏడు రూపాయలతోటి కేజీ పళ్ళు సార్, అవి కూడా పల్లె పల్లె ఇచ్చాం. దానికి ఒక ఎనిమిది రూపాయలు బోనస్ కింద ఈ మధ్యలోనే మళ్ళీ బోనస్ ఏడ్ అయింది సార్.
అచ్చా, ఇప్పుడు దీన్ని బట్టి మనకు పెప్పర్లో ఎక్కువ ఆదాయం ఉంది.
అవును సార్.
అవును.
అది ఒక సంవత్సరం దిగుబడి వస్తే ఒక సంవత్సరం రాదు సార్. లాస్ట్ ఇయర్ నాకు అంటే ఈ మార్చిలో ఆరు రెండు లక్షల నలభై వేలు వచ్చింది కదా సార్. వచ్చే మార్చిలో నాకు కనీసం ఒక పదివేలు కూడా రావడం కష్టం సార్.
ఒకసారి పండుతుంది, ఒకసారి పండుతుంది.
అవును సార్.
కాపలేదు సార్. చూడండి మీరు
ఏ చెట్టు చూసినా సరే కాపు కనిపించట్లేదు సార్.
ఈ చెట్టు మొత్తం చూసినా ఎక్కడ కాపలేదు సార్.
అది ఎన్ని ఏళ్ళు అయింది ఇప్పుడు అది పెట్టి?
సార్ అది రెండు వేలలో పెట్టాం సార్. అది మనం తొంభై ఎనిమిదిలో కాపీ వేసాం సార్.
అది రెండు వేలలో పెట్టారు.
అది రెండు వేలలో పెట్టాం సార్. ఎందుకంటే మొక్క కొంచెం ఆ టైప్ వస్తే కానీ ఇది పాకదు సార్ ఇది.
నీకు ఇరవై ఏళ్ళ అనుభవం నీకు.
అవును సార్.
ఈ ఇరవై ఏళ్లలో సంవత్సరానికి ఏమాత్రం ఆదాయం వచ్చేది నీకు ఆవరేజ్న?
ఏవరేజ్లో నాకు సంవత్సరానికి రెండు కలిపి ఒక లక్ష రూపాయల దాకా సార్.
రెండు కలిపి, రెండు పంటలు కలిపి ఆవరేజ్న నీకు ఖర్చు అయినాక
రెండు పంటలు కలిపి ఏవరేజ్. ఖర్చు ఆ లక్ష నుంచి తీయాలి సార్. అప్పుడు ఎక్కువ ఖర్చు అవ్వదు సార్. పంట తగ్గినప్పుడు లక్ష రూపాయలు వచ్చినప్పుడు ఒక పదివేలు అలాగ ఖర్చు అవుతుంది సార్.
ఖర్చు ఎంత ఉంటుంది
ఎందుకంటే తక్కువ మంది కూలీలు అవసరం అవుతుంది.
అంటే కనీసం ఒక తొంభై వేలు వస్తూ ఉంది
కనీసం ఒక తొంభై వేలు ఎనభై వేలు మధ్యలో.
ఒక ఎకరా.
అవును సార్. మాకు ఈ కాఫీ మార్కెటింగ్ చేసుకోవడానికి సార్ ఈ పదకొండు మండలాల్లో కనీసం ఒక మూడు దగ్గరలో కొనుగోలు కేంద్రాలు ఈ కాఫీ కానీ మిరియాలు కానీ ఈ మా కాఫీ రైతులు ఈ కొనుగోలు కేంద్రాలు లేక దళారుల దగ్గర అమ్ముకోవాల్సి వస్తుంది సార్.
లేదు దీన్ని లేదు దీన్ని లాజికల్గా తీసుకెళ్ళాలి. మీరు చెప్పినట్టు దీన్ని కరెక్ట్గా అమ్మి మంచి మార్కెట్ కూడా ఎస్టాబ్లిష్ చేసి కొంచెం ఆదాయం వచ్చేట్టుగా అన్ని దిక్కల సెంటర్లు పెట్టి కాంపిటీషన్ కూడా పెట్టి మంచి వాళ్ళు తీసుకొస్తే కొంతవరకు ఉపయోగపడుతుంది.
అవును సార్, అదే నాకు. అవును సార్, అవును సార్, అవునండి, అవును సార్.
ఇప్పుడు నీ అనుభవంలో ఇరవై ఏళ్ళ అనుభవం ఉంది కదా మీకు.
అవును సార్.
ఇరవై ఏళ్ళ అనుభవంలో ఇంకా మెరుగైన వ్యవసాయం కానీ ఇంకా బెస్ట్ ప్రాక్టీసెస్ అంటే మీరు కాఫీ ఏ విధంగా దానికి ఇది చేయాలి, రైపెనింగ్ ఉంది, అవి నువ్వు చేసేటప్పుడు ఎక్కువ పండిపోయినా లాభం లేదు, పండకపోయినా లాభం లేదు, రైట్ టైంలో చేయాలా.
అవును సార్. కాఫీ సార్. అవును సార్. లాభం లేదు సార్, రైట్ టైంలో చేయాలి సార్.
అది ఎంతవరకు చేయగలుగుతున్నారు?
అదే మాకు ఈ మాకు అన్ని సీజన్లు ఒకేసారి కలిసి వచ్చేస్తుంది సార్. ఇటు వరి అప్పుడే మాకు రెడీ అవుతుంది సార్. ఆ కోతకి వెళ్ళిపోయినప్పుడు ఈ తోట మీద మనం పని చేయలేము సార్. ఆ టైంలో కొంచెం పళ్ళు మగ్గిపోవడం అంటూ జరుగుతుంది.
ఇప్పుడు నష్టం వస్తుంది.
అప్పుడు కొంచెం అది క్వాలిటీ తక్కువ వస్తుంది సార్, ఆ మగ్గిపోయింది.
అదే అదొకటి ఉంది.
అవును సార్.
అదే మరి మీకు ఎంత దీన్ని ఎట్లా ఇవి ఉన్నాయి, దిగుబడి కూడా తక్కువ వస్తుంది మన దగ్గర కాఫీ.
అవును సార్.
దాన్ని కరెక్ట్గా రావాలంటే ఏం చేయాలా?
కరెక్ట్గా రావాలంటే సార్ మనం కరెక్ట్గా టే పండు తెంపుకొని పల్పింగ్ చేసుకోవాలి సార్. ఆ పల్పింగ్ మిషన్లు కూడా మాకు అప్పుడు ఐటీడీఏ సప్లై ఇచ్చేది సార్, ఇప్పుడు ఇవ్వట్లేదు సార్. అది కూడా మీరు తమరు ఒకసారి మాకు ఏర్పాటు చేస్తే.
ల్యాడర్లు ల్యాడర్లు
అంటే మీరు ఎరువులు ఏమి వేస్తున్నారు దీనికి?
ఎరువులు అంటూ ఏమి వేయట్లేదు సార్ మేము.
ఈ ఆకులే ఎరువు సార్.
ఈ ఆకులే మేము కొంచెం ఈ క్లీన్ చేసినప్పుడు ఆ చెట్టు కింద అలాగ పెట్టేస్తాం సార్,
క్లీన్ చేసుకొని చెట్లు కిందన పెట్టేసుకుంటాం సార్ గొప్పల్లాగా,
అవే సరిపోతున్నాయా?
అదే సరిపోతుంది.
అదే సరిపోద్ది సార్. ఎరువులు గట్రా ఏమి వేయట్లేదు సార్.
అచ్చా. ఇప్పుడు బ్యాంబో ఎంతవరకు వచ్చింది ఇది
బేంబ అంటే అది ఒకే ఒక మొక్క వేసాను సార్.
వెదురు?
అది
ఇప్పుడు మన దగ్గర ఇది ఎక్కువ ఉందా ఏరియాలో?
ఈ ఏరియాలో లేదు సార్, ఫారెస్ట్ ఏరియాలో ఉంది సార్ అది.
ఫారెస్ట్ ఏరియాలో దానికి కూడా లాభాలు ఎక్కువ ఉన్నాయంటున్నారు.
అవును సార్, అవును.
ఇది కూడా
ఇది ఉంది సార్, ఇలా ఎక్కుతాం సార్ మిరియాలు. ఇది సార్ మాకు కాఫీ బోర్డు.
ఓ దీని మీద నిలబడుకొని పైకి వెళ్ళి ఎంత చెట్టు ఉంటే అది చెట్టు ఎక్కి దానిపైన కట్ చేసుకొని కిందికి వస్తారు.
అవును సార్, ఇది అవును సార్. ఇవి మనం స్టెప్ బై స్టెప్. ఇది ఇరవై అడుగులు సార్. ఇది ఇది ఇరవై అడుగులు. దీనికి మనకు ఇది ఈ ఇరవై అడుగులు అక్కడ సరిపోయింది సార్. అది
ఆ చెట్టు వరకు సరిపోయింది.
ఇప్పుడు మళ్ళీ పైకి కావాలంటే ఇంకో టెన్ ఫీట్స్ ఉన్నాయండి, అక్కడికి వెళ్ళి జాయింట్ చేయాలి సార్.
ఇంకో ఇంకా పెంచుకోవాలా,
అది పోనీ కిందనే చేసుకుందామంటే ఈ లేపలేము సార్.
జాయింట్ చేసుకుంటాం.
ఇగోనండి పేపర్, ఇదిగో ఉంది, ఇంకా రెడీ అవ్వలేదు.
ఓకే.
ఇది మనకు ఫిబ్రవరి మార్చి కల్లా రెడీ అవుతుంది సార్.
కాడలు
ఇవన్నీ మనుషులు కట్ చేయాల్సిందేనా?
మనుషులు కట్ చేయాల్సిందే సార్.
మనుషులే సార్,
కాఫీ కూడా మనుషులు కట్ చేయాల్సిందేనా?
అవును సార్.
కాపీలు మనుషులే సార్.
అంతమంది లేబర్ దొరుకుతారా మీకు? అందుకే కొంచెం లేట్ అయినప్పుడు దెబ్బతింటున్నారు కదా.
అవును సార్,
అవునండి.
దానికి వేరే మార్గాలు ఏమన్నా ఉన్నాయా? వేరే మార్గాలు
వేరే మార్గాలంటే మరి మనుషులతోనే చేయాలి సార్ ఇవి.
ఈ రెండు.
అవును సార్, మామూలుగా చేయడానికి అవ్వదు సార్.
ఇప్పుడు ఇక్కడ ఉండే వాళ్ళకందరికీ పనులు ఉంటాయి కదా ఇప్పుడు.
అంతమందికి పనులు ఉంటాయి సార్. అంటే కొంతమంది ఈ ఈ ఎండ తగలని చోటల్లా కొంచెం లేట్ అవుద్ది సార్. ఇది కొంతమంది తోటల్లో అది మార్చి దాకా కూడా ఉంటుంది సార్.
అదే ఎంత ఎంత స్ప్రెడ్ అయితే అంత లాభం. ఒకసారి మనుషులు ఎక్కువ కావాలి కదా అని మనం ఎక్కువ పెంచితే,
అవును సార్.
అవును సార్, అవును సార్.
తోటలు పెంచితే.
అప్పుడు ఒక వన్ బై వన్ సీరియల్ కింద ఈరోజు మీ దగ్గరకు వచ్చాను అనుకోండి సార్, నేను ఈరోజు మా పని అవుద్దండి,
ఉమ్. ఉమ్.
ఈరోజు మీ దగ్గరకు వచ్చాను కాబట్టి మీరు రేపు మా పొలానికి రావాలి సార్.
ఉమ్.
ఆ విధంగా సాయం చేసుకుంటూ ఒకరికొకరు
అట్లా ఒకరికొకరికి ఒకరికొకరు
అవును సార్.
ఆ విధంగా సాయం చేసుకుంటూ మేము ఇలా తీసుకుంటాం సార్.
ఓకే. ఉమ్. అట్లా మీ వాళ్ళ వాళ్ళ పొలంలో మీరు పనిచేయడం, మీ పొలంలో పనిచేయడం, అట్లా అడ్జస్ట్
అవును.
అవునవును అవునవును సార్.
చేసుకోవడం. కానీ
అది మా కూలీలు దొరకనప్పుడు దొరికితే తీసుకొచ్చేస్తాం సార్.
ఉమ్. Yeah yeah.